తెలుకుంట గ్రామంలో సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్స్ ప్రమాణ స్వీకారంను ఘనంగా నిర్వహించారు.
కరీంనగర్ జిల్లా జూలపల్లి మండలం తేలుకుంట గ్రామంలో సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్స్ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జూలపల్లి ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ వనజ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వనజ మాట్లాడుతూ గ్రామాలను ఎలా అభివృద్ధి పరుచుకోవాలో వివరించారు. గ్రామానికి వచ్చే నిధులను సక్రమంగా వినియోగించుకోవాలని తెలిపారు. గ్రామ అభివృద్ధి కోసం గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సమస్యలను చర్చించుకోవాలని సూచించారు. గ్రామంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా గ్రామ సభలలో పాల్గొని వివరించారు. అనంతరం గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ కలిసి ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ వనజాకి శాలువాతో సత్కరించారు.
ఇప్పుడు ప్రస్తుతానికి నేను జూలపల్లి సారీ జూలపల్లి తహసీల్దార్ లెక్క వర్క్ చేస్తున్నా. మోస్ట్లీ నెక్స్ట్ మంత్ వరకు ఉంటా కావచ్చు. నేను సర్పంచ్ గారికి, వార్డ్ మెంబర్స్ అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్స్. కానీ ప్రజలకి మీకోసం నేను కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నా. వాటర్ అంటే సర్పంచ్ చేయాల్సిన పనులేందో మీకు తెలవాలి కదా. మీకోసం నేను చూసి మరి అది సేవ్ చేసుకొని వచ్చిన మీకోసమే. సో ఈ పనులు చేయకపోతే మీరు క్వశ్చన్ చేయాలి ఎవరిని, సర్పంచ్ గారిని ప్లస్ వార్డ్ వార్డ్ మెంబర్స్ అందరినీ మీరు క్వశ్చన్ చేయగలుగుతారు. సో అలాంటి పనులు ఏంటనేది నేను మీకు చెప్తా. నార్మల్గా సర్పంచ్ గారంటే పంచాయతీ సమావేశాలన్నిటికీ ఆయననే అధ్యక్షతన ఆయన అధ్యక్షన అధ్యక్షతననే పంచాయతీ సమావేశాలు నిర్వహించబడతాయి. అది కాకుండా సంవత్సరానికి బడ్జెట్ రిలీజ్ అవుతుంది ఒక గ్రామ పంచాయతీకి. ఒక అంటే D departments wise rural development వాళ్ళని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. At the same time state government కూడా వేరే వేరే డెవలప్మెంట్స్ కోసం అన్నిటి కోసం ఫండ్స్ రిలీజ్ చేస్తారు. అయితే ఆ ఫండ్స్ని వాళ్ళు డిసైడ్ చేసిన దానికి వీళ్ళు యూజ్ చేసిరా లేదా అని చెప్పేసి మీరు అడగాలి. ఆ సంవత్సరం ఎన్ని నిధులు వచ్చినాయి, ఆ నిధులని మీరు ఏ రకంగా యూటిలైజ్ చేసిరు అంటే తెలుగులో యూజ్ చేసి వినియోగించుకున్నారు. సో ఇలాంటి థింగ్స్ మీకు మీకు తెలవాలి. యాక్చువల్లీ ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో మన గ్రామ పంచాయతీకి ఎన్ని నిధులు వచ్చినాయి, ఆ ఎన్ని నిధులని మనం ఏ రకంగా వాడిన. చాలామంది అంటే నాకు తెలిసిన దాని ప్రకారం నేను కొత్తగా వచ్చిన, బట్ మా విలేజ్లో కానీ నేను ఎక్కడ చూసినా ఫండ్స్ వస్తాయి, బట్ అవి యూటిలైజ్ చేయరు. వేరే బిల్స్ బిల్స్ క్రియేట్ చేయడం ప్రాబ్లం కాదండి, బిల్స్ చాలా క్రియేట్ చేస్తారు. కానీ ఊర్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ పని జరిగిందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు స్ట్రీట్ లైట్స్ పెట్టినామని చెప్పేసి బిల్ చేస్తారు, పెట్టిరా లేదా అని నాకు తెలుస్తుందా, మీకు తెలుస్తుందా? మీకే తెలుస్తుంది. సో మీ ఊర్లో స్ట్రీట్ లైట్స్ వచ్చినాయా లేదా మీరు చూడాలి. మీ ఊర్లో చెత్త తీసుకెళ్తున్నారా లేదా అనేది మీరే చూడాలి. మీ ఊర్లో రోడ్లు ప్రాపర్గా డెవలప్ అయినాయా లేదా కూడా మీరే చూడాలి.
అవి చేయకపోతే వచ్చి క్వశ్చన్ చేయాలి. Because it's democracy. మీరు మీరే ఓటేసి గెలిపించుకున్నారు కదా, మనది డెమోక్రసీయే కదా. వాళ్ళని మనం మేమేమైనా అపాయింట్ చేసినామా? చేయలే కదా. మీరే ఓటేసి మీకు నచ్చిన వాళ్ళని మీరు అపాయింట్ చేసుకున్నారు. చేసుకున్నారంటే మీకు ఆ రైట్ ఉంది. ఏ రైట్ ఉంది? క్వశ్చన్ చేసే రైట్ ఉంది. క్వశ్చన్ చేసి వాళ్ళు చేయకపోతే మీకు వాళ్ళు అంటే అవన్నీ ఇప్పుడు తీ తీర్మానాలు అవి ఉంటాయి, అవి కూడా ఉన్నాయి. సో మీకు చాలా రైట్స్ ఉన్నాయి. ఆ చాలా రైట్స్ని యూజ్ చేసుకొని మీరు మీ ఊరిని అందరూ కలిసి వాళ్ళని క్వశ్చన్ చేసి డెవలప్మెంట్ చేయాలనేది నా కోరిక. అది మీరు చేస్తారని నేను అనుకుంటున్నా. సరే, మీరు సపోర్ట్ వాళ్ళు చేయరు అని అనిపిస్తే మీరు గెలిపించరు, నాకు ఆ విషయం అయితే తెలుసు. కానీ గెలిపించిన తర్వాత కూడా వాళ్ళు చేస్తున్నారా లేదా అని చూడడం కూడా మీ బాధ్యతనే. అది మీరు చేయాల్సిందే. వాళ్ళు చే అరే చెయ్యట్లేదు కదా, నెక్స్ట్ టైం చూద్దాం, నెక్స్ట్ టైం చూద్దాం, చూస్తూ చూస్తూ ఐదేళ్ళు గడిచిపోతాయండి. గడిచిపోయిన తర్వాత మీ ఊరు డెవలప్మెంట్ ఏం ఏం జరగలేదంటే ఏం చేస్తాం? ఆ ఐదేళ్లలో డెవలప్మెంట్ ఎంత అవుతుందో అంత చేయమనండి. సంవత్సరానికి సంవత్సరానికి ఒకసారి కాదు, నార్మల్గా గ్రామ సభ అని అంటారు. గ్రామ సభ అంటే వీళ్ళు మాత్రమే కాదు, ఎబో ఎయిటీన్ ఉన్న ప్రతి ఒక్కరు ఆ మీటింగ్ అటెండ్ అవ్వాలి. కానీ ఈ విషయం తెలియక చాలామంది గ్రామ సభ మీటింగ్కి ఓన్లీ సర్పంచ్, వార్డ్ మెంబర్స్ మాత్రమే అటెండ్ అవ్వాలనుకుంటారు. మీలో ఎంతమందికి తెలుసు గ్రామ సభలో ఎబో ఎబో ఎయిటీన్ ఉన్న వాళ్ళందరూ అటెండ్ అవ్వాలని? చాలామందికి తెలీదు, చాలామందికి తెలియదు ఆ విషయం. సో నార్మల్గా గ్రామ సభ మీటింగ్ ఎవ్రీ మంత్ అట్లా కండక్ట్ చేయాలి. కండక్ట్ చేయకపోతే మీరే వచ్చి ప్రాబ్లమ్స్ అన్ని రాసి పెట్టుకొని రండి. మీ వాడలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రిప్రజెంటేషన్ టెన్త్ వార్డుకైనా సెకండ్ వార్డుకి వీళ్ళు ఉన్నారు కదా, ఉన్నప్పుడు వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఇచ్చేసి మీటింగ్ కండక్ట్ చేయండి. మీటింగ్ కండక్ట్ చేసినాక మన దగ్గర ఎంత మనీ ఉన్నాయని వాళ్ళు డిసైడ్ చేస్తారు. వాళ్ళ దగ్గర మనీ లేవంటే ఎవరినైనా అడగాల లేకపోతే ఏం చేయాలనేది అదంతా వీళ్ళ పని. కానీ మీ ప్రాబ్లమ్స్ అన్నీ వీళ్ళకి తెలియాలి. అది ఎట్లా? ఎవ్రీ మంత్ మీటింగ్ పెట్టాలి. వాళ్ళు మీటింగ్ పెట్టకపోతే పెట్టాలని మీరు గుర్తు చేయాలి, ఎందుకంటే అది మీ రైట్. గ్రామ సభలో ఎబో ఎయిట్ ఒక్కరోజు అన్ని పనులు మానేయండి, గ్రామ సభకు వచ్చి కూర్చోండి, అందరు కూర్చోండి. ఇప్పుడు ఈ వార్డులో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ వార్డు ప్రజలకే తెలుస్తాయి. ఈ వార్డులో ప్రాబ్లం ఉంటే ఆ వార్డు ప్రజలకే తెలుస్తాయి. వచ్చి అడగండి మా ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళు నోట్ చేసుకుంటారు. ఫండ్స్ సరిపోకపోతే ఎక్కడన్నా ట్రై చేస్తారు, వాళ్ళ పని అది. మీకు ఫండ్స్ సరిపోతున్నాయా లేదా అనేది మీకు మీకు సంబంధించింది కాదు. మీ ప్రాబ్లమ్స్ వచ్చినాయా దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేది వాళ్ళు చూసుకుంటారు. కానీ మీరు చెప్పకపోతే, మీరు క్వశ్చన్ చేయకపోతే వాళ్ళని ఎన్నిక చేసుకొని మీ అంటే మీదే తప్పు అవుతుంది. అది వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళని ఎన్నిక చేసుకున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. మీరు వచ్చి మీ ప్రాబ్లమ్స్ చెప్పకపోతే వాళ్ళకి తెలియదు కదా. సో నా ఉద్దేశం ఏంటంటే రెగ్యులర్గా మీ ప్రాబ్లమ్స్ని మీరే వెళ్ళి చెప్పి మీరే క్వశ్చన్ చేయాలి. ఎవ్వరు క్వశ్చన్ చేయరు మీ తరపున. మేము క్వశ్చన్ చేయము, కలెక్టర్ సార్ క్వశ్చన్ చేయరు, ఎవరు క్వశ్చన్ చేయరు. ఎవరు క్వశ్చన్ చేయాలి? మీ రైట్స్ కోసం మీరే క్వశ్చన్ చేయాలి. అడగండి వాళ్ళని మీ ప్రాబ్లమ్స్. ఇంతే, ఇదే చెప్పాలనుకుంటున్నా. రెగ్యులర్గా మీటింగ్స్ కండక్ట్ చేయండి. గ్రామ సభ మీటింగ్స్ ఉంటాయి, మీకు ఐడియా ఉంటాయి కదా. మినిమం వన్ మంత్కి ఒకసారి. యాక్చువల్లీ దానికి లిమిటేషన్స్ ఉంటాయి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి అని ఉంటాయి. నాకు ఎగ్జాక్ట్ టైం పీరియడ్ ఐడియా లేదు. బట్ నా సజెషన్ ఏంటంటే వన్ మంత్కి ఒకసారి ఊర్లో ఉన్న వాళ్ళు ఎబో ఎయిటీన్ అంటే ఎవరికైతే ఓటింగ్ రైట్ ఉందో, మీరందరూ ఓటేసి గెలిపించుకున్నారు కదా, ఎబో ఎయిటీన్ ఉన్న వాళ్ళందరూ ఒకరోజు పని పనులకు వెళ్ళకండి. ఏమవుతుంది? మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి అందరూ వచ్చి ఇక్కడ కూర్చోండి. ఊర్లో ఉన్న వాళ్ళందరూ అడగండి, మీ రైట్స్ కోసం మీరు అడగండి, మా ప్రాబ్లమ్స్ ఇవి ఉన్నాయని చెప్పండి. చెప్తే వాళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ వన్ మంత్ వరకు టైం ఇవ్వండి వాళ్ళకి. వన్ మంత్ లోపు చేయకపోతే నెక్స్ట్ గ్రామ సభలో మళ్ళీ అడగండి. సో ప్రతి వన్ మంత్కి ఒకసారి గ్రామ సభ కండక్ట్ చేయండి. ఇది నా సజెషన్, ఆర్డర్ అనుకోండి, ఏదైనా అనుకోండి, అది చేయండి. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.